Welcome to my channel. Hyderabad ప్రజలకు ఎగిరిగంతేసే శుభవార్త చెప్పిన మెట్రో రైల్వే ఇక నుంచి ఇంటి వరకే సేవలు అందిస్తుందట. దేశంలో ఢిల్లీ తర్వాత అతిపెద్ద రవాణా వ్యవస్థ హైదరాబాద్ మెట్రో. అత్యంత వేగంగా ప్రయాణికులకు సేవలు అందిస్తుంది. విద్యార్థులకు, ఉద్యోగులకు, వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. అయితే మెట్రోలో ప్రయాణించేవారు సొంత వాహనాలు, క్యాబులు, ఆటోలు, బైకులు ఉపయోగిస్తున్నారు. ట్రాఫిక్ కష్టాల కారణంగా సమయానికి చేరుకోవడం లేదు. ఈ సమస్యలకు హైదరాబాద్ మెట్రో త్వరలోనే పరిష్కారం చెప్పే దిశగా అడుగులు వేస్తుంది. మెట్రో ఫస్ట్, లాస్ట్ కనెక్టివిటీల వద్ద ఈవీ వాహనాలను అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన వాహనాలను మెట్రో ఎండీ ప్రారంభించారు కూడా. ఈ వాహనాలను నడపడానికి మహిళలకు శిక్షణ ఇస్తున్నారు. ట్రాఫిక్లోనూ వాహనాలను నడిపేలా మెలకువలను నేర్పిస్తున్నారు. ముఖ్యంగా మహిళా ప్రయాణికులకు సౌకర్యంగా ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నారు. దీని వలన అటు ప్రయాణికులకు, ఇటు శిక్షణ పొందిన మహిళలకు మేలు జరుగుతుంది. ఈ నేపథ్యంలో మహిళల కోసం మహిళలే నడిపేలా ఎలక్ట్రిక్ స్కూటర్లను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇప్పటికే కొన్ని స్టేషన్ల వద్ద అందుబాటులో ఉన్నాయి. త్వరలో మరిన్ని స్టేషన్లకు విస్తరిస్తారట. ఈవీ జిప్ వాహనాల వలన ప్రశాంతంగా ఇంటికి చేరుకోవచ్చని అధికారులు ఆలోచన. దీనివల్ల కాలుష్యం కూడా తగ్గుతుంది. మరియు స్టార్టప్లకు కూడా ఆహ్వానం పలుకుతున్నారు. దీని ద్వారా చాలామందికి ఉపాధి, ప్రయాణికులకు సౌకర్యం సాధ్యమవుతుంది. కాలుష్యరహిత వాహనాలను ప్రవేశపెట్టి సొంత వాహనాలను వాడాల్సిన అవసరం తగ్గించడం నిజంగా హైదరాబాద్ వాసులకు ఎగిరి గంతేసే శుభవార్త.